కూటమి ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కొండపిలో వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ భారీ నిరసన ర్యాలీ. విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రజలపై మోయలేని భారం మోపుతున్న కూటమి ప్రభుత్వం మెడలు వంచేలా కదం తొక్కిన కొండపి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు కరెంటు ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ప్రజలతో ర్యాలీగా వెళ్లి కొండపి విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్ కి వినతి పత్రం అందజేసిన మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్.
ఈ యొక్క పెంచి ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వీటిని తగ్గించేంత వరకు ఈ పోరాటం చేస్తాం. ఏడు నెలలైనా కూడా ఇంకా వైసీపీ ప్రభుత్వం మీద మసిబూసి మారడికాయ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. గుడ్డగాల్చి ముఖం మీద వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇంకా ఎన్ని ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా పనులు చేయకుండా, హామీలు నెరవేర్చకుండా, ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేయకుండా, అన్నిటికీ కూడా వారు చేసే తప్పిదాలు కానివ్వండి, వారు చేసే అసమర్థ పాలన కానివ్వండి, అన్నీ కూడా వైసీపీ మీద నెట్టి ఎంతకాలం పబ్బం గడుపుకుంటారో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈరోజు పరిపాలన ఉంది వైసీపీయా లేకపోతే తెలుగుదేశం పార్టీ అర్థం కాని పరిస్థితి. వారు చేసే అసమర్థ పరిపాలనకు పోలీసులు నిందిస్తారు, ఐఏఎస్ ఆఫీసర్లు నిందిస్తారు, ఐపీఎస్ ఆఫీసర్లు నిందిస్తారు, అధికారులు నిందిస్తారు, వారి మీద కేసులు పెడతారు. వారిని ఈరోజు ఏసీబీ బూచి చూపించి బెదిరించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు ఎంతకాలం తప్పించుకోలేదు. వందల యూనిట్ల వరకు, అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కేవలం వంద యూనిట్లు ఇచ్చేవారు. దాన్ని రెండు వందల యూనిట్లకు పెంచుతూ రెండు వందల యూనిట్లు వరకు విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ కుటుంబాలు వారికి ఉచితంగా కరెంటు ఇవ్వాలని చెప్పి ఐదు సంవత్సరాల జగనన్న పరిపాలన అమలు చేస్తే ఈరోజు వారికి కూడా బిల్లులు ఏమయ్యా? బిల్లులు బిల్లులు ఈరోజు ఏదే రైతులను రైతే రాజుగా మరి రైతు సంక్షేమం కోసం రైతుకు భరోసా ఇచ్చే విధంగా వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా కానివ్వండి, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కానివ్వండి, తడిసిన ధాన్యం ఏదైతే ఉందో, రంగు పోయినటువంటి ధాన్యం ఏదైతే ఉందో వాటిని తక్షణమే కొనుగోలు కార్యక్రమం కానివ్వండి, అవన్నీ చేశారు. మా మీద కోపంతో అవన్నీ కార్యక్రమాలు మొదలు పెడితే మళ్ళా వైసీపీ ప్రభుత్వం వాళ్ళకు గుర్తొస్తుందనే నెపంతో ఈరోజు రైతులు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఎంత దారుణం అంటే ఈరోజు ఈ ఈ కాలంలో కూడా డిమాండ్ తక్కువ ఉన్న కార్యక్రమంలో కూడా ఈరోజు వాళ్ళు మరి విద్యుత్ సరఫరా మరి ఈరోజు కోతలకు మరి పూనుకుంటా ఉన్నారనే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ యొక్క పెంచిన విద్యుత్ ధరలకు ఈరోజు ఈ యొక్క ఛార్జీలను తట్టుకోలేక ఒక దళిత వ్యక్తి ఏలూరులో మరి ఆత్మహత్యకు పాల్పడినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. ఇంకా ఎన్ని మరణాలు జరిగితే కానీ వీళ్ళకు వీళ్ళు నిద్ర నిద్రించి లేస్తారో అర్థం కావట్లేదు. ఇంకా రైతులు ఎంతగా చితికిపోతే కానీ వీళ్ళకు మనకు సహాయం చేసే మనసు వస్తుందో మాకు అర్థం కాలేదు. ఆ ముద్ర నుండి ఆ కుంభకర్ణ నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపుతాం.
ప్రభుత్వం చేపడుతున్నటువంటి రైతు వ్యతిరేక కార్యక్రమాలను అడ్డుకుంటాం, రైతుల పక్షాన నిలబడతాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసాం కానివ్వండి, ఈ యొక్క తడిచిపోయిన ధాన్యం కొనుగో కొనేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పుకుంటాం.
ఇదేమి ప్రభుత్వం? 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 జై జగన్, జై జగన్. విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే వర్ధిల్లాలి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అందరూ చేతులు పైకెత్తండి. విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని.